శ్రీ గురుభ్యో నమః. శ్రీకృష్ణ గురుచరణ సన్నిధి అనే గ్రంథంలోని అంశాలను చెప్పుకుంటూ ఉన్నాము. అందులో భాగంగా నిద్రలో సామి సొగసు అనేటువంటి అధ్యాయంలోనికి మనము ప్రవేశిస్తూ ఉన్నాము. పున్నయ్య శాస్త్రి గారు చెబుతూ ఉన్నారు, 15వ తేదీన గుంటూరు చేరి 16వ తేదీన గురజాల చేరితిని. 19వ తేదీన గుంటూరులో మాస్టర్ గారి కార్యక్రమము కలదు. ఆ సాయంకాలము వారు తమ బంధువగు శ్రీ గోపాలాచార్యుల వారు విడిది చేసిరని తెలిసి అచటకు చేరితిని. అంటే వాళ్ళింట్లో విడిది చేశారండి. అప్పటికి సుమారు 4 గంటలయింది. ఆ ఇంట వరండాలో సుమారు 50 మంది భక్తులు వారికై వేచి ఉన్నారు. శ్రీ ధారా రామనాథ శాస్త్రి గారు వారిలో ఒకరు. నేను లోనికి పోవనుంకింపగా శ్రీ గోపాలాచార్యుల వారు, మాస్టర్ గారు నిద్రించుచున్నారు, వారితో మాట్లాడుటకు ఇప్పుడు కుదరదు, వారికి నిద్రాభంగము కలిగింపరాదు అని నన్ను హెచ్చరించిరి. నేను మృదులముగా వారితో ఇట్లు బదులు పలికితిని, మీరు చెప్పినదంతయో వాస్తవమే, కాదనను. కానీ నేను మాస్టర్ గారితో మాట్లాడుటకు రాలేదు, మాట్లాడవలసినది ఏదియూ లేదు కూడా. ఊరక దర్శనమునకై వచ్చి తిని. కావున నన్ను వారి వద్దకు వెళ్ళ అనుమతి ఈయుడు అని వేడుచున్నాను. అంతటా శ్రీ గోపాలాచార్యుల వారు మరలా ఇట్లనిరి, మాస్టర్ గారు నిద్ర నుండి మేల్కాంచి బయటకు వచ్చినప్పుడు వారిని చూడవచ్చును కదా, అప్పటి వరకు వేచి ఉండుడు. నేను మరలా ఇట్లు వారితో అంటిని, నిద్రపోవునప్పుడు మాస్టర్ గారి సొబగులో ఒక విలక్షణ వైచిత్రి ఉండును. అప్పుడు వారి ముఖమును శయనించిన తీరును దర్శించుట ఒక విశిష్ట భాగ్యము, మహానందము. నేను వారికి ఏమాత్రము నిద్రాభంగము కలిగింపను. ఊరక వారి శయనగృహమున ఒక మూల కూర్చుండి వారిని కనులారా వీక్షించుచు హృదయమారా వారి నిద్రాముద్రిత దివ్య సౌందర్యమును గ్రోలుచుందును. శ్రీ గోపాలాచార్యుల వారు నన్నిక లోనికి అనుమతించిరి. వారికి కృతజ్ఞుడను.
నేను మాస్టర్ గారు నిద్రించు గదిలోనికి ప్రవేశించి ఒక మూల ఒదిగి కూర్చుంటిని. వారి దివ్యమగు నినుపును అందుకొంటిని. నేను కూర్చుండిన మరుక్షణమే శ్రీవారు కనులు తెరిచి తమ కరుణా కటాక్షములను నాపై కురిపించి, ఎప్పుడు వచ్చితివి అని ప్రశ్నించిరి. ఇప్పుడే అంటిని. చిరునవ్వు వెలయించిరి. ఎట్లో లోనికే తెంచితినని వారి నవ్వు. నా సంకల్పము కరుణ వలననే నీకు నిద్రించుచున్న నన్ను చూడవలెను అని అనిపించుట, శ్రీ గోపాలాచార్యుల వారు అనుమతించుట జరిగినదని భావమేమో. నిజముగా నిద్రపోవుచున్నచో వారు నేను లోనికి రాగానే మేల్కాంచుట ఎట్లు జరిగెను? వారు నిద్రించుట నిజమేనా, లేక నాపై కరుణ ఇట్లు వెలయింపనించిరా? మన ఊహలకు తర్కమునకు అందనిది గురుదేవుల వర్తనము, అనుగ్రహము. వారు లీలామానుషులు. అంతటా వారు కాలకృత్యములు పూర్తి చేసిరి. నేను వారికి నీరు, సబ్బు, తువాలు అందించి తిని. అంతటా మాస్టర్ గారు నవ్వుచూ నాతో, పున్నయ్య ఎవరెవరు వచ్చారు అని అడిగారు. నేను నాకు తెలిసిన వారి పేర్లు వారికి తెలిపి సుమారు 50 మంది వచ్చారని మనవి చేసుకుంటుని. నేను లోపలికి ప్రవేశింపపోవుచుండగా శ్రీ ధారా రామనాథ శాస్త్రి గారు తాము వచ్చినట్లు శ్రీవారికి సమాచారము అందింపుమని కోరిరి. నేను అట్లే మాస్టర్ గారికి శ్రీ శాస్త్రి గారి రాకను తెలిపి, పైగా వారు స్వీట్లు తెచ్చిరని తెలిపి తిని. శ్రీవారు చొక్కా వేసుకొని వరండాలోనికి వచ్చి శ్రీ రామనాథ శాస్త్రి గారిని పలుకరించి వారి నుండి స్వీట్ల ప్యాకెట్టు గైకొనిరి. వెంటనే వాటిని అచట చేరిన వారెల్లరికీ పంచిపెట్టుచునే వారి యోగక్షేమములు చకచకా పరామర్శించిరి. తాముగా ఒక్కటియు స్వీకరించుట జరగలేదు. ఆనాడు సాయంకాలము భారతీయ విద్యాభవన్లో వారి ప్రసంగమున్నది. అచటికి వారిని తీసుకొని వెళ్ళుటకై ఎవరో కారు తెచ్చిరి. శ్రీవారు నన్ను ఆ కారులో కూర్చుండబెట్టిరి. ఇంకెవరో కూడా ఆసీనులైరి అనంటూ ఈ అధ్యాయాన్ని పూర్తి చేశారండి. తర్వాతి అధ్యాయము Narayana sakshatkaramu అనేటువంటి అధ్యాయం అండి. ఆ అధ్యాయంలోనికి మనము ప్రవేశిస్తూ ఉన్నాము. పున్నయ్య శాస్త్రి గారు చెబుతూ ఉన్నారు.
ఇప్పుడు మీకొక చిత్ర కథ అందింపక తప్పదు. మిత్రులు శ్రీ సాంబశివ శర్మ గారి ధర్మపత్ని చిలసౌ అన్నపూర్ణకు అప్పటికి 40 రోజులుగా జ్వరము సోకుచుండెను. బుజ్జిగారు ఫోనులోనూ శ్రీరామచంద్రరావు గారు సూటిగాను మందులు వాడుచుండిరి. మాస్టర్ గారి రాకకు 2 దినముల క్రితము ఆమెకు జ్వరము నార్మల్కు వచ్చినది. నేను ఆ దినమున వారి ఇంటికి వెడలితిని. ఆమె నాతో ఇట్లనినది, మాస్టర్ గారు మా ఇంటికి రావలయునని ఉన్నది. నాకు జ్వరము మరలా వచ్చినచో వారు వచ్చెదరని భావించి తిని. 2 దినముల క్రిందనే తగ్గినది. మరలా వచ్చిన బాగుండునని తలంచి తిని. వచ్చినది ఎట్లయినను మీరు సాయంకాలము మాస్టర్ గారిని మా ఇంటికి తీసుకొని రండి. నేను కారులో కూర్చుండనే శ్రీవారిని ఇట్లు వేడితిని. పున్నయ్యశాస్త్రి గారికి చెప్పిందటండి ఆవిడ. పున్నయ్యశాస్త్రి గారు కారులో కూర్చొని మాస్టర్ గారికి చెప్పారట. మాస్టర్ గారు అన్నపూర్ణ గారికి 40 రోజులుగా జ్వరముగా ఉన్నది, మిమ్మల్ని తీసుకొని రమ్మనమని కోరినది. నేను ఆమెకు మాట ఇచ్చి తిని. ఆమె ఆరోగ్య స్థితి దృష్ట్యా తమరు తప్పక ఆమెను చూచి ఆశీర్వదింప వేడుచున్నాను. అప్పటికే సుమారు 5:15 మాస్టర్ గారు నవ్వుచూ ఇట్లనిరి, నీకు వారి ఇల్లు నాకు చూపించగలనని నమ్మకముంటే నేను తప్పక వస్తాను. నేను ప్రయత్నించేదను, గట్టిగా చెప్పలేను అని అంటూ పున్నయ్యశాస్త్రి గారు అంటున్నారు. నేను ఇండ్లు గుర్తుపట్టలేని దౌర్బల్యము కలవాడనని వారెరుంగుదురు. వారు సరే నేను వస్తానులే అని పలికిరి. అప్పుడు సాంబశివ శర్మ గారి నివాస గృహము అరండల్పేటలో ఉన్నది. మాస్టర్ గారు ఎక్కిన కారు అటుపోనీయబడినది. నేను వారి నివాసమున్న లైను కాక ప్రక్క లైనుకు తీసుకుని వెళ్ళి తిని. నా జ్ఞాపక శక్తి అంత గొప్పది. మాస్టర్ గారే నేను చూపించెదనులే అని నన్ను ఊరడించి శర్మగారి ఇంటి ముందు కారాపించిరి. వారు ఎరుగనిది ఏమున్నది? కారణము అంతర్యామిత్వ రూపమైన వారి దివ్య ప్రేమ. ఇక ఎల్లరము లోనికి అడుగుపెట్టితిమి. శర్మగారు ఇంటలేరు. సభాప్రాంగణమునకు వెడలిరి. వారి శ్రీమతి శ్రీవారిని కుర్చీపై ఆసీనులుగావించి వారి కుడిపాదమునొత్తి సేవింపరాదొడగినది. మాస్టర్ గారు ఇట్టి అవకాశము ఎవ్వరికి ఇయ్యరు. కానీ మరి ఆ దినమున ఏలనో ఆమె కొసంగిరి.
అంతటా వారు ఆమెతో ఇట్లనిరి, నీకు జ్వరము 2 రోజుల క్రితమే తగ్గినది కదా, నారాక కోసమై మరలా జ్వరము రావలెనని దానిని ఆహ్వానించితివి కదా. ఆమె అవునని అంగీకరించినది. అంతటా ఆమెతో నవ్వుచు మరలా ఇట్లనిరి, ఎంతసేపైనను నీవు నా కుడి పాదమునే సేవించుచున్నావు, ఎడమ పాదము ఏ పాపము చేసుకున్నది? దానిని కూడా సేవింపుము. ఆమె అంతటా శ్రీవారి ఎడమ పాదమును కూడా సేవింపసాగినది. ఆమె ఆనందోత్సాహములు పెల్లుబుకినవి. ఇక మందుతో పని లేకయే ఆమెకు జ్వరము తగ్గునని నాకు అనిపించినది. నేను శ్రీవారి ప్రక్కన కుర్చీపై ఆసీనుడనైతిని. ఇంతలో 90 సంవత్సరముల వయస్సు గల వృద్ధులు ఒక ఆయన మాస్టర్ గారి వద్దకు వచ్చి వారిని ఇట్లు ప్రశ్నించెను. నేను సుమారు 70 సంవత్సరముల నుండి అనుదినము కొన్ని వేల కొలది అష్టాక్షరీ మంత్రమును జపించుచున్నాను. కానీ ఇంతవరకును Narayana సాక్షాత్కారము కలగలేదు. మీరు మహానుభావులని విని వచ్చి తిని. శరీరము విడుచులోపు నాకు Narayana సాక్షాత్కారము ప్రాప్తించు మార్గమును తెలుపుడు. అంతటా మాస్టర్ గారు కొలది క్షణములు మౌనము వహించిరి. నేనిక ఆపుకొనలేక ఆ వృద్ధునితో ఇట్లంటిని, ఇప్పుడు జరుగుతున్నది ప్రత్యక్ష Narayana దర్శనమే కదా, దానిని గ్రహింపక వేరుగా Narayana సాక్షాత్కారము కోసమై మీరు తపింపనేలా? అంటే పున్నయ్యశాస్త్రి గారి ఉద్దేశము మాస్టర్ గారే శ్రీమన్నారాయణులు కదా అని పున్నయ్యశాస్త్రి గారి ఉద్దేశం అండి. మాస్టర్ గారు నా వాక్యము పూర్తి అగుచుండగానే అందుకొని దృఢస్వరమున ఆ వృద్ధినితో పలికిరి, సర్వజీవులుగా కనపడుటయే నారాయణుని ప్రత్యక్ష సాక్షాత్కారము. ఈ వాక్యం మళ్ళీ చెప్పుకుందామండి. అంటే సర్వజీవులుగా, అందరు జీవులుగా భగవంతుడు కనపడటము అదే నారాయణుని ప్రత్యక్ష సాక్షాత్కారము. సర్వజీవులుగా కనపడుటయే నారాయణుని ప్రత్యక్ష సాక్షాత్కారము అని మాస్టర్ అన్నారట ఆ వృద్ధునితో. నా మాటను వారు అవుననలేదు, కాదనలేదు. కానీ అంతర్యామి దర్శనమే Narayana సాక్షాత్కారమని ధృవీకరించి చెప్పిరి.
చిలసౌ అన్నపూర్ణను ఆశీర్వదించిరి. వారిపై మాటలు నాపై చెరగని ముద్ర వేసినది. నా సాధనకు పరిపుష్ట స్ఫూర్తి నొసగినవి. అన్నపూర్ణను సభామండపమునకు తెమ్మనమని శ్రీవారు నన్ను పురమాయించిరి. కారులో వెళుతుండగా శ్రీవారికి శేఖర్ అను వ్యక్తి యొక్క బాధలను నేను నివేదించగా వారు అందరినీ చూస్తాను అన్నారు. వలివేరు వాస్తవ్యురాలకు ఒక భక్తురాలు దైన్యమున ఉండెను. ఆమెను కనిపెట్టి ఉండుమని శ్రీవారు నన్ను ఆదేశించిరి. ఎంతగా కార్యవ్యగ్రులై ఉన్నను వారికి జీవులపై కల ప్రేమకు పై సన్నివేశము అద్దము పట్టుచున్నది. జీవులకు తనదు ప్రేమలు వారు చిదిమి పెట్టిరి. అంతటా బ్రాడీపేట 4వ లైను నుండి మాజేటి గురవయ్య హై స్కూలుకు పోవు అడ్డరోడ్డు నుండి శ్రీవారికి కొందరు భక్తులు పూర్ణకుంభ స్వాగతముసగిరి. వారు కొంత దూరము నడుచుచుండిరి. నేనును నడిచి తిని. వారికి స్వాగతము పలికిన వారిలో శ్రీ జిఎల్ఎన్ శాస్త్రి గారు, శ్రీ రామచంద్రరావు గారు, శ్రీ రాముడు మామయ్య మున్నగు వారు కలరని గుర్తు. సభామంటపమును వారు సుమారు 5:50 చేరిరి. అమ్మగారు నా చేతిని తమ దివ్య కరకమలములలోనికి దివ్య వాత్సల్య మాధురి మహిమతో గైకొని, మరలా ఎప్పుడు వస్తావు అని అడిగిరి. ఆమె ప్రేమ అగాధము, అపారము. మాస్టర్ గారును సభామంటపమున వారి ప్రక్కనే ఆసీనులై ఉన్న వారి మిత్రులు సహాధ్యాపకులు అగు శ్రీ చతుర్వేదుల నరసింహశాస్త్రి గారును, అమరేంద్ర ఇంగ్లీష్ లెక్చరర్ గారు ఆయన పేరు, వాళ్ళిద్దరూ సరదాగా మాట్లాడుకొనుచుండిరి. నేను ఇంతలో వారి వద్దకు చేరి శ్రీ అమరేంద్ర గారికి నమస్కరించి తిని. వారు నాకు పియూసీలో ఇంగ్లీషు లెక్చరర్ 1958-59లో. వారు నన్ను గుర్తుపట్టలేదు. మాస్టర్ గారు ఆయనతో ఇట్లనిరి, ఇతడు మన విద్యార్థి, ఇతని పేరు పున్నయ్య, ఇతనిని మరచితిరా ఏమి? అంతటా అమరేంద్ర గారు నన్ను ప్రేమతో పలుకరించిరి. ఆపై నేను గురజాల నుండి నా వెంబడి వచ్చిన దంపతులను శ్రీవారికి పరిచయము చేసి తిని. వారిరువురు శ్రీవారి చరణ కమలములకు మృక్కిరి. వీరు సంతానహీనులు. శ్రీవారికి ఈ సంగతి నివేదించి తిని. శ్రీవారేమియూ బదులు పలుకక మిన్నకుంటిరి. వారికి భవిష్యత్తు తెలియును.
వారికి ఆపై కూడా సంతానము కలుగలేదు. మాస్టర్ గారు శ్రీ అమరేంద్ర గారు వేదికపైకి ఆహ్వానింపబడిరి. ప్రేయరు పూర్తి అయినది. సివివి గారి దివ్య సాన్నిధ్యము సభాసదులను లోగొన్నది. నేను మైమరచితిని. ఆపై అమరేంద్ర గారు మాస్టర్ గారిని స్తుతించుచు ఈకే the cosmic man అంటే విశ్వమానవులకు ఈకే అను శీర్షికన ఆంగ్ల భాషలో ఆసువుగా పద్యమును గానము చేసి దానిని వ్యాఖ్యానించిరి. హిందూ కాలేజీలో తెలుగు లెక్చరర్గా ఉండిన కృష్ణమాచార్యుల వారు విశ్వ విశాల మానవులుగా ఎదిగారని వర్ణించిరి. మాస్టర్ గారి దివ్య ప్రేమను, ప్రాక్పశ్చిమ సమన్వయ కృషిని కొనియాడిరి. వీరి పద్యము చాలా మనోహరముగను శ్రీవారి దివ్య మానవతకు దర్పణముగను శోభిల్లుచున్నది. అంతటా మాస్టర్ గారు వేదికపై నిలుచుండి సభాసదులను ఉద్దేశించి ప్రసంగించిరి. వారి ప్రసంగ పాఠమును నా డైరీలో వ్రాసికొంటిని. దానిని ఇచట పొందుపరుచుచున్నాను అనంటూ ఈ అధ్యాయాన్ని పూర్తి చేశారండి పున్నయ్య శాస్త్రి గారు. ఆ రోజు చెప్పినటువంటి మాస్టారు ఇచ్చినటువంటి ప్రవచనాన్ని పున్నయ్య శాస్త్రి గారు నోట్స్లో రాసుకున్నారండి. ఆ ప్రవచనాన్ని మనకి చక్కగా అందజేస్తూ ఉన్నారు. దీని పేరు కూడా ఈ ప్రవచనము తర్వాతి అధ్యాయంలో మనకి రేపటి నుంచి చెప్పబోయేటువంటి అధ్యాయంలో వస్తుందండి. ఈ అధ్యాయము పేరు గుంటూరులో అంతిమోపదేశము అనేటువంటి అధ్యాయం అండి. అంతిమ ఉపదేశము అని పెట్టారు దీనికి పేరు. గుంటూరులో అంతిమ ఉపదేశము. ఈ అధ్యాయాన్ని రేపటి రోజు మనము ఈ అధ్యాయంలోనికి ప్రవేశిస్తాము అని సవినయంగా మనవి చేసుకుంటూ స్వస్తి వాసుదేవా.